గురుభ్యో నమః. ఈరోజు మనకు mahalaya amavasya, పెద్దల అమావాస్య. ప్రతి ఒక్కరు కూడా పెద్దలకు వారి వారి రీతిలో వాళ్ళు తినేటువంటి భోజనాలు కావచ్చు, ఇతరులు దానం చేయడం కావచ్చు. ఇంతకుముందే మనం వీడియో చేసినాము. కాకపోతే ఈ సంకల్పము మీరు ఈ సాయంత్రము 5:30 నుంచి 7 గంటల మధ్య, ఎందుకంటే పూర్తి మనకు అమావాస్య ఉంది కాబట్టి ఈ సంకల్పం చెప్పుకొనేసి మీరు దక్షిణ వైపు తిరుక్కోండి. మీ ముఖాన్ని దక్షిణ వైపు పెట్టుకునేసి ఈ సంకల్పాన్ని ఎవరైతే చెప్తారో వాళ్ళకి కంపల్సరీగా పితృదేవతల యొక్క ఆశీర్వాదాలు ఈ సంవత్సరం అంతా మీ పైన ఉంటుంది. మీకు ఎలాంటి దోషాలున్నా, ఎలాంటి శాపాలున్నా అవన్నీ కూడా తొలగిపోతాయి. ఇందులో ఏమాత్రం సందేహం లేదు. మీకు ఈ పదాన్ని పలికేదాన్ని రాకపోయినట్లయితే కూడా ఈ వీడియోని మీ ముందర పెట్టుకునేసి మీ ఎడమ చేతిలో మీ కుడి చేతిని వేసుకునేసి సంకల్పం చెప్పుకోండి. ముఖ్యంగా మీరు దక్షిణ వైపు తిరుక్కొని మాత్రమే ఈ సంకల్పాన్ని చెప్పాలి. ఇక సంకల్పం విషయానికి వచ్చినట్లయితే సంకల్పానికి వెళ్ళిపోతాము. ముందుగా మీరు ఈ mahalaya amavasya రోజు ప్రతి ఒక్కరు కూడా గోత్రం అనేది ఉంటుంది. వాళ్ళ ఇంటికి ఒక గోత్రము అనేది ఉంటుంది. ఆ గోత్రాన్ని మీరు చెప్పుకొనేసి చేయిలో చేసుకునేసి మీ పేరు చెప్పుకోండి. చెప్పుకున్న తర్వాత ఇప్పుడు నేను ఏదైతే చెప్తున్నా దాన్ని వినండి, లేదు పలికే విధంగా అంటే పలికే ప్రయత్నం చేయండి. నా జన్మకు మూల కారణమైన నా తల్లిదండ్రులకు నా యొక్క అనంతకోటి నమస్కారములు. అలాగే నా తల్లి తండ్రులకు మూలమైన తాతలకు ముత్తాతలకు అనంతకోటి ప్రణామములు. సృష్టి ప్రారంభము నుండి ఇప్పటి వరకు ఈ వంశ పరంపరంలో జన్మించిన పూర్వీకులైన వారందరికీ నా అనంతకోటి నమస్కారములు. ఎందరో యోగులు, మహాత్ములు, పుణ్యాత్ములు మీ అందరి యొక్క సంస్కార బలం నాలో ప్రవేశించి నేను ఇంతటి గొప్ప జ్ఞానంతో కూడిన జీవితాన్ని పొంది ఉన్నాను. ఈ వంశంలో జన్మించినందుకు నేను ఎంతగానో గర్వించున్నాను. మీలో ఉన్న సద్భావాలు నాలో ప్రవేశించి లోకహిత కార్యాలు చేసేటువంటి శక్తిని ప్రసాదించినందుకు మీకు నా నమస్కారములు. ఈ వంశం యొక్క కీర్తి ప్రతిష్టలు ఆచందార్కము అవనిలో విలసిల్లునట్లు ఆశీర్వదించండి. నాలోను నా కుటుంబ సభ్యుల అందరిలోనూ ఉన్నటువంటి దోషాలు తొలగించి క్షేమ, స్థైర్య, ధైర్య, విజయ, అభయ, ఆయు, ఆరోగ్య, ఐశ్వర్య మూల నొసంగి ధర్మార్థ కామ మోక్షముల నొసంగి అహం పదార్థరహిత స్థితి కలిగేటట్టుగా దీవించి నా జన్మ ధన్యత చేకూర్చగలరని కోరుతూ అష్ట వసువులు, ఏకాదశ రుద్రులు, ద్వాదశ ఆదిత్యులు, త్రిమూర్తులు, త్రిమాతలు, అష్టదిక్పాలకులు, నవగ్రహాలు, సమస్త సద్గురులు మరియు సమస్త దేవతలు మూర్తుల యొక్క ఆశీస్సులను కోరుతూ నా యొక్క అనంతకోటి నమస్కారములు సమర్పించుతూ మనసా వాచ కర్మణ త్రికరణ శుద్ధిగా ఈ mahalaya amavasya సంకల్పం చేసి పెద్దలందరికీ నమస్కరించుతున్నాను అని ఈ సంకల్పం ఎవరైతే చేస్తారో వాళ్ళకు ఉన్నటువంటి పితృదోషాలు, పితృశాపాలు అన్నీ తొలగిపోయి మీకు ఉన్నటువంటి నెగిటివ్స్ అన్నీ కూడా వెళ్ళిపోయి మీరు ఉన్నత స్థానానికి పోతారని దాంతో ఏమాత్రం సందేహం లేదు. కాబట్టి కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క వీడియోని ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. కారణం ఏమంటే ప్రతి ఒక్కరు కూడా ఈ పితృదేవతలకి ఈ మన వంశ పారంపర్యం, వంశవృక్షాన్ని ఎవరైతుందో కృతజ్ఞత తెలియజేయాలి. శ్రాద్ధ కర్మాలు చేయాలి. అలాంటి చేయలేని వాళ్ళు ఈ సంకల్పం చేసి వాళ్ళ నమస్కారము, కృతజ్ఞతాభావం ఎవరైతే తెలియజేస్తారో వాళ్ళకి ఈ సంవత్సరం అంతా పూర్తి వాళ్ళ ఆశీర్వాదం ఉంటుంది. ఇందులో ఏమాత్రం సందేహం లేదు. కాబట్టి మీ జీవితంలో ఉన్నతులుగా ఉండాలంటే ఈ సంకల్పాన్ని ప్రతి ఒక్కరు చేసి మీ జీవితంలో ఉన్నత స్థానానికి వెళ్ళండి. ఇక ఈ యొక్క సంకల్పాన్ని డిస్క్రిప్షన్లో నేను ఇస్తాను, అక్కడి నుంచి కూడా మీరు తీసుకొని చదువుకొని సంకల్పం చెప్పుకోవచ్చు. Thank you so much. Me Ramamurthy.